Welcome to AP Today News. allurijilla లో డయేరియా లక్షణాలతో 5గురు మృతి. allurijilla చింతపల్లి మండలం పెద్దబరడ పంచాయతీ చింతలూరులో గత 4 రోజుల నుండి వాంతులు, విరేచనాలు, విష జ్వరాలతో 5గురు మృతి చెందారు. గెమ్మెల రమణమ్మ 50 సంవత్సరాలు, గెమ్మెల రాంబాబు 35 సంవత్సరాలు, కొర్ర ప్రకాష్ 30 సంవత్సరాలు, కిల్లో సత్యవతి 30 సంవత్సరాలు మరియు ఈ రోజు కొర్ర రాము 35 సంవత్సరాలు వాంతులు, విరోచనాలు, విష జ్వరాలతో 5గురు మృతి చెందారని వీరిలో మొదటగా మినుములూరు నుంచి చింతలూరికి వచ్చి రమణమ్మ చనిపోయిందని, మరొకరు నరహరి వీధిలో ఉంటూ సచివాలయంలో డేటా ఆపరేటర్గా చేస్తున్న సత్యవతి దీర్ఘకాల వ్యాధితో మృతి చెందారని గ్రామస్తులు చెబుతున్నారు. ఇంకా చింతపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో, నర్సీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్లో మా గ్రామానికి చెందిన రోగులు వైద్యం తీసుకుంటున్నారని తెలిపారు. మా చింతలూరు గ్రామానికి ఏ రోగం పట్టుకుందో, ఏ వ్యాధి పట్టుకుందో, ఎందుకు చనిపోతున్నారో అని గ్రామస్తులు భయంతో వణికిపోతున్నారు. అధికారులు వెంటనే స్పందించి మా గ్రామ ప్రజలను కాపాడాలని వేడుకుంటున్నారు.
మరి ఉదయాన్నే అంటే బాగానే ఉంది. సాయంత్రం కొంచెం అన్నం వండుకున్నాము, తిన్నాం.
ఏంటి వాంతులు విరోచనాలేనా?
అంటే వాంతులు ఎక్కువ లేదు, 2 సార్లు అయింది వాంతులు, విరోచనాలు ఎక్కువ అయిందన్నమాట.
విరోచ ఓకే. ఓకే. మీది ఆ ఊరేనా? ఆ! తర్వాత నిన్న ఎవరు చనిపోయారమ్మా?
నిన్న కుర్ర రాంబాబు, నిన్న అంటే కుర్ర ప్రకాష్ మొన్న కుర్ర చనిపోయారు.
కొర్ర? ఆ! నిన్న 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 ఒకరు చనిపోయారట కదా!
నైట్ చనిపోయారు.
ఆ!
ఈరోజు ఉదయాన్నే ఒకరు చనిపోయారు సార్. రాము రాము
అంటే 4 గంటలకు చనిపోయారు ఆయన.
ఆ!
ఉదయం 3
ఏం పేరు?
కుర్ర రాంబాబు.
తండ్రి పేరు
కుర్ర రామువా?
రాంబాబు
ఎంతుంటది వయసు?
30 సంవత్సరాలు.
హుహు.
బాబు తింటే సుమారు.
మొన్న ఒకరు చనిపోయినట్టున్నారు?
పోయిన సోమవారం గెమ్మెల రాంబాబు
రాము. ఏం కూర? ఏ ఊరు రాము?
చింతలూరే.
చిత్తలూరు.
గెమ్మెల రాంబాబా?
రాంబాబు
ఎప్పుడు చనిపోయాడమ్మా ఈయన?
ఎవరు అది సోమవారం ఉదయం 5 గంటలు 8:15 చనిపోయారు.
సోమవారం. నిన్న?
పోయిన సోమవారం రాంబాబు.
పోయిన సోమవారమా? అయితే నిన్న ఈరోజు ఉదయాన్నయితే రాము చనిపోయాడు.
రాము అంటే తెల్లారుజాము 4:30 అంత చనిపోయారు.
ఈరోజు ఉదయం.
నర్సీపట్నం.
నర్సీపట్నమా? ఇక్కడికి తీసుకొచ్చారా నిన్న?
నిన్న ఉదయం 11 గంటలకు తీసుకొచ్చారు సార్.
నిన్న ఉదయాన్నే ఇక్కడ తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చి మళ్ళీ నర్సీపట్నం పంపించేశారు.
2:30కి మన దగ్గర నుంచి డిశ్చార్జ్ అయింది సార్.
వాళ్ళు
తీసుకొచ్చారండి మరి పైన గెమిలి శాంతన్ పైన ఉంది సార్.
ఇంకా ఎవరన్నా ఉన్నారా ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళు కాకుండా?
ఊళ్ళో మాకు తెలియదు సార్. మేము నైట్ 12 గంటలకు వచ్చేసాము.
అందరికీ విరోచనాలే.
అందరికీ వాంతులు విరేచనాలు వాళ్ళకి ఎక్కువ అయ్యాయి. ఈ పిల్లకైతే వాంతులు రెండే అయ్యాయి.
అమ్మ నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు దేవుడమ్మ సంపద.
ఇంటి పేరు?
పైన ఎవరైనా ఉన్నారమ్మా ఇంకా పేషెంట్లు?
గెమిలి శాంతి ఉంది, ఆమె మరీ సీరియస్గా ఉంది.
దేవుడమ్మ.
గ్రామము, నా పేరు గిమ్మెల రాములమ్మ. మా గ్రామంలో ఇప్పటికే మరి చాలా వాంతులు విరచనాలు అయ్యి ఇప్పటికే 5గురు మంది మరణించున్నారు. మరి వీరి కోసము ప్రభుత్వము మరి ఏం చేసుకుంటారో మరి ప్రభుత్వ చేతుల్లో పెడుతున్నాము. మరి మాకు త్రాగే నీరు కూడా మంచి నీరు కాదు. మరి ఇక్కడక్కడ మేము నీళ్లు వెళ్ళి తెచ్చుకొని మేము ఇలా మరగబెట్టి తాగుతున్నాము. మరి దేనివలన ఇలాగా వస్తున్నదో మాకు తెలియదు. దీనికోసము ప్రభుత్వ చేతుల్లో పెడుతున్నాము కాబట్టి ప్రభుత్వమే దీంట్లో చూసుకోవాలని.
మాది లోతుగడ్డ జంక్షన్ అండి. నా పేరు రాము. ఇలాగా ఇక్కడ మా అన్నయ్యలు కూడా ఉంటున్నారు. అయితే ఈ 4 రోజులు ఈ వారం నుంచి ఒక నలుగురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఏం జబ్బు వచ్చిందో తెలీదు, ఎవరికి ఏమొస్తుందో తెలియదు. లక్షణాలతో బాధపడుతున్నారు. వారికి మెడికల్ నుంచి ఎవరు కూడా తన మరి ఏంటి ప్రాబ్లం, ఏంటి ఎందుకు ఇలాగ అవుతున్నారని మెడికల్ వాళ్ళు కూడా మేము తెలియపరిచాము. కానీ ఎవరు మాకు మా దగ్గరికి వచ్చి ఏంటి ప్రాబ్లం అని ఇప్పటి వరకు కూడా అడగలేదు. మేము వెళ్ళి ప్రాబ్లం చెప్పినా సరే ఏంటి ప్రాబ్లం అన్నది కూడా అక్కడ హాస్పిటల్లో మాకు తెలియజేయలేదు. ఇక్కడ వరకు కూడా ఇక్కడ ఈ ఊర్లోని వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. కానీ వాటర్ కూడా మరి వాటర్ వల్ల వస్తుందో మరి దేని వల్ల వస్తుందో మరి ఈ గ్రామంలో మరి ఏ పరిస్థితి వల్ల వస్తుందో తెలీదు. దాని గురించి అధికారులు స్పందించి వెంటనే ఈ ప్రజల్ని ఇక్కడ ఉన్న వ్యక్తుల్ని కూడా కొద్దిగా స్పందించాలని, వాళ్ళని ఆరోగ్యపరంగా కాపాడాలని, ఇప్పుడు వరకు జరిగిన దాని గురించి కూడా విచారించి మీరు ఏదైనా చేయగలరని మేము తెలియజేసుకుంటున్నాం.
ఎమ్మెల్యే మహేష్ అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలము, పెదబరడ పంచాయతీ, చింతలూరు గ్రామము. మా గ్రామంలో గత 2 వారాల కిందటి నుంచి చాలా వాంతులు విరోచనాలతో జబ్బులతో ఏర్పడి మనుషులంతా చనిపోతున్నారు సార్. గత 4 రోజుల క్రితం నుంచి కూడా వరుస పెట్టి ఇది ఈ రోజుతో నాలుగో రోజు సార్. ఈ రోజు కూడా బాడీ ఉందండి, బాడీ ఉందండి. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఆదుకుంటారని కోరుతున్నాము. నెక్స్ట్ మా ఇంకా ఇంకా మా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు హాస్పిటల్లో కూడా ఉన్నారు సార్. తర్వాత కేజీహెచ్లో కొంతమంది పంపించాము. తన హాస్పిటల్లో వాంతులు విరోచనాలతో హాస్పిటల్లో పంపిస్తే అతను హాస్పిటల్లో చనిపోతే ఇప్పుడు బాడీ ఇక్కడే ఉంది సార్. అలాగే
ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారమ్మా?
ఇప్పుడు వరకు
ఐదుగురు. ఐదుగురు.
నలుగురు చనిపోయారు సార్. నలుగురు చనిపోయారు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో గమ్మెల్లి రాంబాబు అండి, ఇంచుమించు 45 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత తర్వాత ఎవరు? రమణమ్మ, ఏ రమణమ్మ, ఎమ్మెల్యే రమణమ్మ చనిపోయిందండి.
రవణమ్మ, గెమ్మిలి రవణమ్మ
ఆమె ఒక 40 ఇయర్స్ ఉంటుందండి. అలాగే కొర్ర ప్రకాష్ ఉంటారు సార్. కొర్ర ప్రకాష్ అయితే 30 సంవత్సరాల కూడా లోపే ఉంటారు సార్.
36,
చాలా యుక్త వయసు నుండి చనిపోవడం అంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. తర్వాత ఇది అంటే పాలమామిడిలో ఇక్కడ నరహరి వీధిలో ఒక అమ్మాయి ఉండిందండి. ఆమె డిజిటల్ అసిస్టెంట్గా ఉద్యోగం చేసుకున్న వ్యక్తి కూడా ఈ రోజు చనిపోయిందంటే చాలా బాధాకరంగా ఉంది సార్.
ఇప్పుడు డయేరియా ఎలా సోకిందని మీరు అనుకుంటున్నారు?
డయేరియా ఎలా సోకిందంటే మాకు తెలియదు సార్. అంటే ఎప్పటి నుంచో ఒక ఆమె ఇక్కడ వచ్చి చనిపోయింది సార్. అది ఏ ఊరంటే మినుములూరు నుంచి ఇక్కడ వచ్చి ఆ అమ్మాయి చనిపోయిందండి.
మినుములూరు. మినుములూరు
ఆ అమ్మాయి చనిపోయి ఇంచుమించు ఆమెకి 55 కానీ 60 సంవత్సరాలు ఉంటుంది సార్.
అదే ఎన్ని రోజులైంది ఆవిడ చనిపోయి?
ఆమె చనిపోయి ఆమె వారం అవుతుంది సార్.
వారం అవుతుంది సార్.
ఆమె చనిపోయిన మరుసటి రోజు నుంచే మాకు ఈ సాగు మొదలైంది సార్.
ఈ సావులు మొదలైంది.
అంత ఆవిడతో మొత్తం ఐదురా?
ఐదుగురు
ఆమెతో మొత్తం 5 గురాలు చనిపోయాం సార్. ఇప్పటి వరకు మినుముల నుంచి
మినుములూరు నుంచి వచ్చింది ఆవిడ.
మినుములూరు, పాడేరు మినుములూరు సార్.
వచ్చింది, మినుముల నుంచి వచ్చింది. ఆమె నుంచి ఇప్పటి వరకు ఇలా ఇప్పటి వరకు మొదలుకొని దీంతో నాలుగో రోజు సార్.
ఉన్నారు.
ఇలాగ మరణిస్తూనే ఉన్నాము. ప్రతిరోజు కూడా మేము మరణిస్తూనే ఉన్నాము మా గ్రామంలో. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు
ఆవిడ చనిపోయిన ఆవిడ పేరు ఏం పేరు? మినుములూరు నుంచి వచ్చింది కదా, గెమ్మెల
గిమ్మెల రవణమ్మ.
ఎమ్మెల్యే రమణమ్మ సార్
రవణమ్మ. ఆవిడ ఆరోగ్యంగా వచ్చింది ఇక్కడికి?
ఆరోగ్యంగానే వచ్చింది సార్, ఆరోగ్యంగానే వచ్చింది. కానీ ఎన్నాళ్ళు ఉన్నది రాబాయ్? కూతురు డెలివరీగా వచ్చి ఇంచుమించు ఒక 4-5 రోజులు ఉన్నారు సార్. ఉండి ఆమె
తర్వాత వాళ్ళ అల్లుడే చనిపోయాడు.
ఇక్కడ చనిపోయింది సార్.
అదే చింతలూరు గ్రామం అండి. నా పేరు కొర్ర బాబురావు అండి. ఆ చింతపల్లి మండలము మాది, పెద్దబడ్డ గ్రామం, పెద్దబడ్డ పంచాయతీ సార్. మాది వచ్చి చింతలూరు గ్రామంకి సోమవారం నుంచి విషధరలు వచ్చి అనవరంగా మాకు మరి కక్కులు వాంతులతో మరి ఇప్పటికి సోమవారం నుంచి మొదలుకొని మంగళవారం వచ్చేసరికి ఈ 4 రోజులకి 5గురు మరణించడం జరిగింది. అలాగే ఇప్పుడు పేషెంట్లు వచ్చేసరికి మళ్ళీ చింతపల్లి హాస్పిటల్లో మేము చికిత్స పొందుతున్నాము. అలాగే నర్సీపట్నంలో కూడా ఒక 2 పేషెంట్లు ఉన్నారు. అలాగే ఇంకా ఉన్న వాళ్ళు కూడా ఊర్లోనే చాలా సమస్య ఉన్నది. ఎందుకంటే చాలా వాంతులు, విరోచనాలు ఈ దీంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రభుత్వం వారు దయకించి దీన్ని మాకు మా చింతలూరు గ్రామాన్ని మాకు కొంచెం మరి అందిస్తారని మేము కోరుతున్నాం ప్రభుత్వం వాళ్ళు.
మీ గ్రామంలో ఐదు చనిపోయారు అంటున్నావు కదా, వాళ్ళ పేర్లు చెప్పమ్మా ఒకసారి.
కొర్ర ఎమ్మెల్యే రాంబాబు చెప్పు, ఎమ్మెల్యే రామ్,
ఆ గెమ్మెలి రాంబాబు, అలాగే
కొర్ర ప్రకాష్,
కొర్ర ప్రకాశు, అలాగే కొర్ర అప్పలం,
అప్పలమ్మ,
గుమ్మేల పొలం
ఏ గిమ్మెల పై వాళ్ళు
అది
ఎంత ఉంటాయి వయసులో వాళ్ళు?
కొర్ర రాము వయసు 20
ఎవరికైతే పేర్లు తెలుసో చెప్పండి. సచివతనండి, మాది లోతుగడ్డ జంక్షన్. నేను మాజీ వార్డు నెంబర్నండి, పెదపేట పంచాయతీ సంబంధించిన దాన్ని. ఈ చింతలూరు ప్రతి ఒక్కరు కూడా ఎవరూ ఆరోగ్యంగా లేకుండా ఉన్నారు. అసలు ఏంటి మాకు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాకుండా అయిపోయి ఉంటున్నాము. ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా కొంచెం ఆందోళనగా ఉన్నారు. ఈ నాయకులందరూ కొంచెం ఆదరించారనేసి మేము కోరుతున్నామండి. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా బాగోకుండా ఉన్నారు కాబట్టి ఇవన్నీ వరదల్లో కొట్టుకుపోవడమా, లేకపోతే ఈ అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయా, లేకపోతే మా ఆరోగ్యాలు బాగోకుండా మేము ఇలా మరణిస్తున్నామా, లేకపోతే ఎక్కడ ఏదన్నా సోకిందా మాకు, మేము చాలా ఆందోళనగా ఉన్నాం. మీరు మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ఎంతమంది చనిపోయారు? ఎంతమంది చనిపోయారు?
5 చనిపోయారండి. కాకపోతే మాది లోతుగడ్డ జంక్షన్ అండి. చింతలూరు గ్రామంలో ఉన్నవాళ్ళు మా పెదపాడు పంచాయతీ కాబట్టి నేను పంచాయతీ తరఫున మాట్లాడుతున్నాను. నా పేరు నంబార్ సత్యవతి అండి.
చనిపోయారండి, వాంతులు విరచనాలతో చనిపోయారు. కొర్ర ప్రకాష్ కూడా అలాగే వాంతులు విరచనతో చనిపోయారు.
మరి
అలాగే గెమ్మెలి రాంబాబు కూడా వాంతులు విరచనాలతో చనిపోయారు. అలాగే కొర్ర రాంబాబు కూడా మరి నిన్న సాయంత్రం 6 గంటలకు ఆయన కూడా వాంతులు విరచనాలతో చనిపోయారు. అలాగే ఇప్పుడు బాడీ, ఇప్పుడు డెడ్ బాడీ ఇప్పుడు దానపరుస్తున్నామని మరి ఇంటికాడ అలాగా ఉన్నారు.
ఈరోజు ఒకరు చనిపోయారా?
ఈరోజు చనిపోయారు సారు. అలాగే హాస్పిటల్ కూడా మరి హాస్పిటల్ కూడా చనిపోయారు, బాడీ ఉంది.
హాస్పిటల్లో చనిపోయారు సార్ రాత్రి. హాస్పిటల్లో చనిపోతే ఊళ్ళో బాడీ ఉంది సార్, దాని పర్సన్ నర్సీపట్నం నుండి వైజాగ్ పేషెంట్ తీసుకెళ్ళారు సార్.
అలాగే ఇప్పుడు తీసుకెళ్ళారు మళ్ళీ.
తర్వాత చింతపల్లి ప్రెసిడెంట్ ఇద్దరు ఉన్నారు సార్, ఇక్కడ ఉన్నారు సార్ చింతపల్లి.
ఇలాగా మాకు ఊర్లోని వాటర్ సమస్య కూడా మాకు ఉంది సార్. దానివల్ల ఇంత మాకు చాలా ఎఫెక్ట్ ఉంది సార్.
దానివల్ల కూడా బురద నీళ్లు తాగడం వల్ల కూడా మాకు కొద్దిగా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది సార్.
మాకు ఇవన్నీ కొంచెం.